మదనపల్లి ఫైల్స్ దహనం కేసులో దారుణ వాస్తవాలు బయటపడ్డాయని రాష్ట్ర డీజీపీ ద్వారకా తిరుమలరావు తెలిపారు. దహనం కేసులో సోదాలు చేస్తే మదనపల్లి కార్యాలయంలో ఉండాల్సిన దస్త్రాలు కొందరు ఇళ్లలో దొరికాయన్నారు. కేసు దర్యాప్తు కొనసాగుతోందన్న ఆయన రాష్ట్రంలో గంజాయి కట్టడి చేసేందుకు చర్యలు చేపట్టామని వెల్లడించారు.
ఒక ఫైల్ని డిస్ట్రాయ్ చేయాలంటే దానికి ఒక మాన్యువల్ పద్ధతి ఉంటుంది. అది ఫాలో ప్రొసీజర్ ఉంటుంది. ఆ ప్రొసీజర్ ఫాలో అయ్యి మాత్రమే చేయవలసి ఉంటుంది. అది చించేయడం కానీ, షట్టర్లో వేయడం కానీ, కాల్ చేయడం కానీ అవన్నీ ప్రొసీజర్ ఫాలో అయ్యారా లేదా అని చూసుకొని దాని ప్రకారం యాక్షన్ తీసుకోవాల్సి ఉంటుంది. కన్సర్న్ డిపార్ట్మెంట్ కూడా తీసుకోవాల్సి ఉంటుంది. ఇది ఒక ఎత్తు. రెండోది ఏంటి, మీకు చెప్పినట్లు ఈ ఫైల్స్ డిస్ట్రాయ్ దహనం చేసే కేసులో దర్యాప్తు నడుస్తూ ఉంది. అది ఖచ్చితంగా ఎవరు చేశారంటే మనకు తెలుసు. దాని వెనక ఉన్నది ఎవరు, ఏమిటి, ఎవరు చేయించుంటారనే విషయంలో ఆలోచిస్తూ ఉన్నాం. ఆ దహనం కేసులో వాటికి లింక్డ్ కింద కొన్ని సెర్చెస్ చేసాం. సెర్చెస్ చేసినప్పుడు మన రాష్ట్రంలోనూ బయట రాష్ట్రంలోనూ సెర్చెస్ చేసినప్పుడు చాలా ఆశ్చర్యకరమైన ఫైల్స్ ఎవరెవరో ఇళ్లలో దొరికినాయి. ఆఫీస్లో ఉండాల్సిన ఫైళ్ళు ఇళ్లలో ఎందుకున్నాయి, లేదా ప్యారలల్ ఫైల్ లాగా రన్ చేస్తున్నారా ఏంటి అని కూడా తెలుసుకున్నాం. దానికి సంబంధించిన ఆర్థిక లావాదేవీలకు సంబంధించి కూడా కొన్ని కాగితాలు దొరికాయి. అవన్నీ కూడా బయటకు తీసినట్లయితే ఇంకా దాని గురించి ఇంకా లోతుగా దర్యాప్తు చేయవలసి ఉంది.